మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్ని ఇంత కన్నుల పండుగగా మీరు జరుపుకుంటున్నారు పిల్లలతో కూడా. సో మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా మీరు మళ్ళీ జగన్నే గెలిపించుకోవాలని అనుకుంటున్నారు.
ప్రజలంతా ఆతృతతో ఉన్నారు జగన్ గెలిపించుకోవాలని, మళ్ళీ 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 జగనే కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు, పిల్లలకు వసతి దీవెన, విద్యా దీవెన, పెన్షన్లు ముసలులకు చాలా చాలా సంక్షేమ పథకాలు అందిస్తున్నారు కాబట్టి ఆయన కోసం మళ్ళీ మళ్ళీ ఆయనే గెలవాలని కోరుకుంటున్నారు.
ఇప్పుడు వచ్చేసి వాలంటీర్ల వ్యవస్థ అలాగే సచివాలయాల వ్యవస్థలో ఉన్న ఉద్యోగులు కానీ వాలంటీర్లు కానీ ప్రజలకు పథకాలు అందించడంలో ఏ విధంగా ముందు ఉంటున్నారు?
ముందుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. ఇంతకుముందు ప్రజలు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ లేనప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, మండల ఆఫీసుల చుట్టూ, పంచాయతీ ఆఫీస్ చుట్టూ కాలర్గేలా తిరుగుతుండేవాళ్ళు. బియ్యం కార్డు కావాలన్నా, రేషన్ కార్డు, రైస్ కానీ, పింఛను, రైతు భరోసా ఇట్లాంటివి ఏమన్నా కావాలన్నా కానీ తిరిగేటోళ్ళు.
ఎవరో తీసేసినారు.
ఇప్పుడు అట్లా లేకుండా ప్రతి ఇంటికి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు ఇంటికి వచ్చేలా వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేకూరుస్తున్నారు.
విషయంలో అంటే పెన్షన్లు ఇవ్వడంలో ఇచ్చే టైంలో కానీ సో ప్రజల స్పందన ఎలా ఉందంటారు?
ఇంతకుముందు పింఛన్ తీసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోయి, పంచాయతీ ఆఫీస్ దగ్గరికి పోయి పదహైదు రోజులు కాలు వేచి ఉండేలా ముసలోళ్ళు తిండి తిప్పలు లేక ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఒకటో తారీఖు పద్దన ఐదు నుంచి తొమ్మిది లోపే ప్రతి ఇంటికి వాలంటీర్ వచ్చి డోర్ తట్టి పింఛన్ అందజేస్తున్నారు. ఇప్పుడు జనవరి ఒకటో తేదీ నుంచి మూడు వేల పింఛన్ కూడా అమలు చేస్తున్నారు మన శ్రీ మన జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఇప్పుడు తిప్పారెడ్డిపల్లి గ్రామంలో ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, వితౌట్ ఫెయిల్యూర్ అందరికీ అందుతున్నాయా?
అందరికీ అందుతున్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి అందాలనేదే మన జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం.
అంకుల్, మీకు పెన్షన్లు టైంకి అందుతున్నాయా?
నమస్తే అమ్మా. పెన్షన్లు అంటే నాకు భూమి ఎక్కువ ఉన్నందువల్ల, పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్నందువల్ల మాకు వచ్చేదానికి అవకాశం లేదు. అయితే రైతు భరోసా, తర్వాత పంటల నష్టపరిహారం అంటే క్రాప్ ఇన్సూరెన్స్, ఇవన్నీ బాగా అందరికీ టైం టు టైం అందుతుంది.
మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉందంటారు?
గత పాలన కంటే చాలా మెరుగ్గా ఉంది.
మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా జగన్మోహన్ గారినే సీఎం చేసుకోవాలనుకుంటున్నారా?
ప్రజలు చాలా ఊవిళ్ళూరుతున్నారు.
ఇప్పుడు గత ప్రభుత్వ పాలనకి ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రభుత్వ పాలనకి తేడా ఏమంటారు?
ముందు జ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పటి ప్రభుత్వానికి అప్పటి ప్రభుత్వానికి డిఫరెంట్ ఏమంటే, ఒకప్పుడు పంచాయతీ ఆఫీసుల కాడికి పోయి ఏమైనా తెచ్చుకోవాలంటే తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు డైరెక్ట్ ఇంటి కాడికి వచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్ని అందజేస్తున్నారు. సచివాలయం ద్వారా ఎంఆర్ ఆఫీసులతో కూడా ఎక్కువ పని లేకుండా అన్ని సంక్షేమ పథకాలు కానీ ఏమన్నా కానీ ఏది కావాలన్నా పింఛన్లు కానీ ఏం కానీ వాలంటీర్ పోయి కానీ సచివాలయంలో తోలుపోయి కానీ చేస్తున్నారు. ఇంకా ఇటువంటి ప్రభుత్వం ఉండడం వల్ల ప్రజలకు చాలా మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
ఇంకా ఇవే కాకుండా ఎటువంటి సంక్షేమ పథకాలు ఇంకా కొత్తగా వచ్చినవి, లేకపోతే ఇంకా గ్రామంలో ఉన్న ప్రజలకి అన్ని సంక్షేమ పథకాల వల్ల వాళ్ళు చాలా సాటిస్ఫైడ్ గా ఉన్నారంటారు?
ఉన్న- ఉన్నారని అనుకుంటాను. జగన్మోహన్ రెడ్డి ఇంత చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా సాటిస్ఫాక్షన్ కాలేదంటే ఇంకా చేయడానికి కష్టపడుతున్నాడు, చేస్తాడు కూడా. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరము లేదు. మొన్ననే ఇరవై ఐదు లక్షలు చేసినాడు. రేపు నెల ఒకటో తేదీ నుంచి మూడు వేలకు పింఛను పథకం అమలు చేస్తున్నాడు. వికలాంగులకు కానీ ఎవరికైనా కానీ సదరం పెట్టి, అదే పని ఆరు నెలలకు ఒకసారి సదరం పెట్టి, మూడు నెలలకు ఒకసారి సదరం పెట్టి పింఛన్లు కొత్త వారికి కానీ ఎవరికే కానీ ఇబ్బంది లేకుండా చేస్తూ చాలా ముందు ముందు అనుగుణంగా ఎయిత్ క్లాస్ పిల్లలకి ఇప్పటి నుంచి ల్యాప్టాప్లు పరిచయం చేస్తూ విద్యానుగుణంగా చాలా విద్య అభివృద్ధి చెందడానికి చాలా కష్టపడుతున్నారు టెక్నికల్గా.
ల్యాప్టాప్ ల్యాప్టాప్లు విద్యా దీవెన, వసతి దీవెన.
ఇక రైతులకు రుణమాఫీ అనేది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు కదా, సో అది ఇంకా దాని గురించి మీరు ఏమంటారు?
అది ఇంకా అమల్లోకి రాలేదు కదమ్మా. రైతు రుణమాఫీ అమల్లోకి వస్తే ఇంకా బాగుంటుందని రైతులు కూడా సంతృప్తి పడతారు. ఎందుకంటే రైతులకు ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో కొంచెం పంటలు అందలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ రైతు రుణమాఫీ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఏ అన్నీ కుదరాలి కదమ్మా, ఎన్ని కొంచెం కొంచెం కావాలి కదా డబ్బులు అన్నిటి కావాలంటే కొంచెం టైం పడుతుంది. మన వాళ్ళు ఇప్పటికిప్పుడు కావాలంటే తెచ్చివ్వడానికి కూడా ఏం మన ఇంట్లో పిల్లలు కూడా మనం పలకలేము. ఏదైనా అడిగితే కూడా రెండు రోజులు టైం చెప్తాము. అడిగిన వాళ్ళ నుంచి ఇవ్వడానికి ఆయన సొంతం ఏం కాదు కదా, ప్రభుత్వం తరఫున అన్ని పోరాడి తీసుకురావాలి కేంద్రం నుంచి. కనుక కొంచెం టైం పడుతుంది. ప్రజలు కూడా కొంచెం ఓర్పుగా ఉండాలి, రైతులు కానీ ఎవరన్నా కానీ ఆవేశపడకుండా మాకు అది రాలే ఇది రాలే అని మాట్లాడతాను ఇక్కడ అంటే.
దాదాపుగా ప్రభుత్వ పాలన వ్యవధి కంప్లీట్ అయిపోతుంది. సో వచ్చే ఎలక్షన్లు కూడా ఉన్నాయి, దగ్గరలో ఎలక్షన్లు కూడా ఉన్నాయి కదా. సో ఈ ఎలక్షన్లలో ఇంకా ఎటువంటి పథకాలతో కానీ ఇంకా ఎటువంటి ప్రజలకు హామీలు ఇచ్చేదానికి ఎలా ఇంకా ముందుకెళ్తారు?
ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమైనా హామీ ఇస్తే వెనుకాడరు, ఆలోచించడు. ఇవ్వకముందే ఆలోచిస్తాడు, ఇచ్చిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని అమలు చేయడానికే కష్టపడతాడు, హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతాడు. వచ్చే ప్రభుత్వం కూడా వైఎస్ఆర్సీపీ.
ఇక అదేవిధంగా మండల నాయకులు మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి వారి సహాయ సహకారాలు కానీ వాళ్ళ ప్రోత్సాహం కానీ ఎలా ఉంది?
మాకు మండల నాయకులే బాగా సహకరిస్తారమ్మా. బొమ్మ రమేష్ నాయుడు, బాలా రమేష్ బాబు, భోగాతి బ్రహ్మానంద రెడ్డి, జెడ్పీటీసీ వెంకటరామరెడ్డి, మండల నాయకులంతా మాకు బాగా సహకరిస్తారు. ఎక్కడ ప్రోగ్రాం ఉన్నా మేము బాగా సద్వి సద్వినియోగించుకొని విజయవంతంగా చేస్తున్నాము. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు అంటే ఆయన చిన్న పిల్లోడు అయినా పెద్దోడు అయినా ఎవరైనా కానీ ముందు కూర్చొని కాఫీ ఇచ్చి తర్వాతనే ఆయన మాట్లాడతారు. కాఫీ తాగిన తర్వాతనే ఆ గౌరవం అనేది పెద్దారెడ్డి గారు మాకు ఇస్తున్నారు. ఆ గౌరవానికి మేము పెద్దారెడ్డి కట్టుబడి మేము పెద్దారెడ్డి ఎన్నాళ్ళు ఉన్నా కూడా పెద్దారెడ్డి కోసం మేము ఎంత ఎంత దూరమైనా వెళ్తాము. పెద్దారెడ్డి గెలిపించుకోవడానికి సాయశక్తిలో కృషి చేస్తాం. మళ్ళీ వచ్చే ఎలక్షన్లు త్రీ మంత్స్ ఉన్నాయి. త్రీ మంత్స్లో ఎలక్షన్లు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ సీఎం జగన్ జగన్మోహన్ రెడ్డి కావాలని ఈ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ చాలా చాలా ఉత్సాహం చూపుతున్నారు. అందుకాబట్టి మళ్ళీ మళ్ళీ జగన్ సీఎం కావాలని కోరుకుంటున్నారు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.